నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి బీజేపీలో చేరనున్నారా? బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో పాల్గొనేందుకు విజయవాడ వచ్చిన కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కాపు దంపతులు కలిశారు. దీంతో కాపు రామచంద్రారెడ్డి కాషాయ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారనే ప్రచారం అయితే చాలా జోరుగా సాగుతుంది. వైసీపీకి గుడ్ బై చెప్పిన కాపు రామచంద్రారెడ్డి Congress లో చేరతారనే వార్తలు వచ్చాయి. కాపు రామచంద్రారెడ్డి ఇటీవల రఘువీరారెడ్డిని కలవడంతో ఆయన హస్తం పార్టీలో చేరి పోటీ చేస్తారని అంతా భావించారు. కానీ ఆయన బీజేపీలో చేరాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. Congress తరపున పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేకపోవడంతో ఆయన చూపు బీజేపీ వైపు మళ్ళిందంటున్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి కాపు రామచంద్రారెడ్డి జగన్ వెంటే నడిచారు. నాడు Congress కు రాజీనామా చేసిన 18 మంది ఎమ్మెల్యేల్లో కాపు రామచంద్రారెడ్డి ఒకరు. అనంతపురం జిల్లా నుంచి గురునాథ్ రెడ్డి, కాపు రామచంద్రారెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలు Congress నుంచి బయటకొచ్చి జగన్కు మద్దతుగా నిలిచారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున రాయదుర్గం నుంచి గెలుపొందారు కాపు రామచంద్రారెడ్డి. అయితే వచ్చే ఎన్నికల్లోనూ ఫ్యాన్ పార్టీ తరపున బరిలోకి దిగాలని భావించారు. కానీ సర్వేల్లో వ్యతిరేక ఫలితాలు వచ్చాయని చెప్పి కాపు రామచంద్రారెడ్డికి జగన్ టికెట్ నిరాకరించారు. ఆయన స్థానంలో మెట్టు గోవింద్ రెడ్డిని రాయదుర్గం వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో తీవ్ర ఆవేదనకు గురైన కాపు రామచంద్రారెడ్డి వైసీపీని వీడారు. సీన్ కట్ చేస్తే తాజాగా విజయవాడలో జరిగిన బీజేపీ లోక్సభ కోర్ కమిటీ భేటీలో ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ప్రత్యక్షమయ్యారు. ఆ కార్యక్రమానికి హాజరైన బీజేపీ అగ్రనేత Rajnath Singh, AP BJP chief Purandeswari Kapu Ramachandra Reddy దంపతులు కలవడం చర్చనీయాంశంగా మారింది. ఏ పార్టీలో చేరేది ఇంకా నిర్ణయించుకోలేదన్న కాపు రామచంద్రారెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం మాత్రం పక్కా అని చెప్తున్నారు. TDP, జనసేన, బీజేపీలు కలిసి ఎన్నికలకు వెళుతుండడంతో కాషాయ పార్టీ నుంచి కాపు టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారట. అయితే ఇప్పటికే రాయదుర్గం నుంచి TDP అభ్యర్థిని ప్రకటించింది. కాలువ శ్రీనివాసులకు టికెట్ కేటాయించారు చంద్రబాబు. కాపు రామచంద్రారెడ్డి లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన నేత. రాష్ట్రంలో లింగాయత్ సామాజిక వర్గం బీసీ జాబితాలో ఉంది. ఈ సామాజిక వర్గానికి చెందిన దాదాపు 9 లక్షల మంది కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర, గుంతకల్లు నియోజకవర్గాల్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నారు. కర్ణాటక బీజేపీలో లింగాయత్ సామాజిక వర్గం కీలకంగా వ్యవహరిస్తుంది. అందుకు అనుగుణంగానే రామచంద్రారెడ్డి బీజేపీ పార్టీలోకి వెళ్లే ఆలోచన చేస్తున్నారని అంటున్నారు. ఏపీలో రానున్న ఎన్నికల్లో TDP, Janasena, BJP కూటమి అధికారంలోకి వస్తుందన్న అంచనాలతో ఆయన కమలం పార్టీ తీర్థం పుచ్చుకోవాలని భావిస్తున్నారట. అయితే రాయదుర్గం నుంచి కూటమి తరపున టికెట్ ఇప్పటికే కన్ఫర్మ్ అయిపోయింది. ఇలాంటి పరిస్థితిలో కాపు వ్యూహం ఏంటి? బీజేపీలో చేరతారా? చేరితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేదే ఇప్పుడు చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తాం. Please support us and please subscribe to Meta News.